ఎంతో రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి, కనీసం ఒక గిరిజన మహిళను పట్టుకొని, ఎస్టీ మహిళను పట్టుకొని, ఆ అమ్మాయి యానాదుల అమ్మాయి అని కులం పేరు ఎత్తి మరీ మరీ చెప్పడం, ఆ అమ్మాయి రూపాయి నెత్తి మీద పెడితే 5 పైసలు కూడా చెల్లదనడం, ఇది ఎంతవరకు కరెక్టు రాజమోహన్ రెడ్డి గారు పెద్దలు? అదేవిధంగా మీరు మీ కాడుంటే ఆమె బంగారం, ఇంకెక్కడికైనా పోతే పనికిరాని వాళ్ళ. అదేవిధంగా డబ్బులు పోయింది, అదే ఊళ్ళో వాళ్ళు అనుకుంటున్నారు 20 లక్షలు 25 లక్షలు మీరు అన్నారు, సంతోషం. అదే సంఘం సర్పంచి రమణమ్మ, నిమ్మల రమణమ్మ గారు మీరు శాలువా వేశారు. అదేవిధంగా నియోజకవర్గం మొత్తం కూడా ఆమె కూడా 20 లక్షలు 30 లక్షలు ఇస్తామని ప్రజలు అనుకుంటున్నారు. మీరు అనకుండా శాలువా మీ పార్టీ కండవా కప్పారు, సాయంత్రం అది తీసేసింది. అంటే మీరు చేస్తే ఏమో చేయొచ్చు, వేరే వాళ్ళు మాట్లాడితే అది తప్పు. అదేవిధంగా ఇంతమంది 12,000 చిల్లర మంది ఎస్టీలు ఉంటే వాళ్ళు అగౌరవపరచడం, ఆ జాతి పేరు పెట్టడం ఎంత దుర్మార్గం. ఒకసారి మీరు పెద్దలు అయ్యుండి కూడా రాజకీయాలు ఇన్నేళ్ళ నుంచి కూడా అనడం తప్పు. కాబట్టి మీకు ఇప్పుడు ఒక రెడ్లు కూడా తోలాడారు, ఈ రెడ్డి అట్ట ఆ రెడ్డి అట్ట, ఈ రెడ్డి కాదా, నీకు పోటేసిన వ్యక్తి రెడ్డి కాదా, ఆయన ఏమైనా ఇంకొక ఆయన అంటే రెడ్లు రెడ్లు మీకు వేయాలా, ఇంకెవరికి వేయకూడదా, ఏమేమో మాట్లాడుతున్నారు. మీరు కనీసం ఫ్రస్ట్రేషన్లో పెద్ద అనుకోండి వచ్చింది, ఈ కొండతో మనం పోట్లాడలేము, ఆనం దెబ్బకు గ్రామ గ్రామాలు మారిపోతుంది, ప్రజలు అన్నా రామనాయుడు అన్నా నువ్వే రావాలా నువ్వే కావాలని ఆత్మ చేసుకోవాలి ప్రజలు కోరుకుంటున్నారు. ఆ దెబ్బకి మీరు భయపడి ఏమేమో మాట్లాడుతున్నారు. మీరు రామనాయుడు ముందు తట్టుకోలేరు. రామనాయుడు పోటీ వేస్తుంది కాబట్టి మీరు కూడా కథలు కోరుకున్నారు. నాకు సమృద్ధి కావాలా, పిల్లకాయలతో నేను ఆటలాడలేను, రామనాయుడు గారితో పోట్లాడతానన్నారు. రామనాయుడు గారు వెంకటేశ్వర పంపించాడు, పోటీ జరుగుతుంది. మిమ్మల్ని ఓడించేదానికి రామనాయుడు కాదు, రామనాయుడు గమ్ముగా ఉన్నారు, ప్రజలు సిద్ధంగా ఉన్నారు. మీరు ఎక్కడికి ఊరికి రూపాయికి ఉపయోగపడిన దాఖలాలు లేవు. నేను కూడా మీ కాడున్నాయి ఉన్నాను. మీరు మీ ఎక్కడెక్కడ ఏం జరిగిందంతా కూడా ఇప్పితే నియోజకవర్గంలో ప్రజలందరూ ముక్కు మీద ఏలేసుకునే పరిస్థితి ఉంది. నేను అంత దూరం పోదలుచుకోలేదు. నేను కూడా మీ బ్రాహ్మణపల్లిలో పెళ్లి చేసుకున్నాను. అక్కడ మొత్తం విషయాలు ఎక్కడే జరిగింది, మీ అయ్యేమైంది, మీరు చదువు కాడి నుంచి ఉన్నత స్థానాలకు ఎదిగిన దాకా మీ జాతకం మొత్తం ఉంది. నేను గుప్పుడు ఇప్పితే మీరు చాలా పెద్దవారు అండి, మనసు నొచ్చుకుంటారు. కాబట్టి రామనాయుడు గెలుపు ఖాయమైంది కాబట్టి ఆ భయాన్ని తట్టుకోలేక డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఏదేదో మాట్లాడతారు. పెద్దలు రాజమోహన్ రెడ్డి గారు ఒకటే చేస్తారు, చేతులు దండం పెట్టి ఇటువంటి మీ స్థాయిలో ఈ విధంగా మాట్లాడు కరెక్ట్ కాదు. కాబట్టి ప్రజలు నిర్ణయం ఇస్తారు. అది రేపు 13వ తేదీ తేలిపోద్ది. 4వ తేదీ ఎవరు ప్రమాణ స్వీకారం చేస్తారనేది రామాయుడు చేస్తారని అందరూ ఊరంతా అనుకుంటున్నారు. కాబట్టి మీరు ఆ భయం ఏదేదో మాట్లాడతారు, విధానం మార్చుకొని సభ్యతగా పెద్ద మనిషిగా మాట్లాడాలని నేను రాజమోహన్ రెడ్డి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.